కొంతమంది పేషెంట్లకి వీడియో రౌండ్ తనివి తీరదు. ఇందాక ఒక ఆయన చెప్తున్నాడు నేను మిమ్మల్ని కలవాలని, అప్పుడు సాయంత్రం I see them in the evening, నేను అక్కడ ఓపీకి వెళ్తా కదా, అప్పుడు కలుస్తాను వాళ్ళని. అది
ఇంత బిజీలో కూడా న్యూస్ పేపర్ చదవాలా సార్ మీరు?
న్యూస్ పేపర్స్ నా టేబుల్ మీదకి వస్తాయి. నేను ఇలా ఇంకో మధ్య మధ్యలో రెండు నిమిషాలు మూడు నిమిషాలు, this is all all time management అంటారే, అట్లా గబగబా అలా చూసేసి మళ్ళీ తర్వాత కారులో చూస్తాను. ఇవి నేను కారులో చూస్తాను. తర్వాత తర్వాత ఈయన దగ్గర పెట్టుకోమా, నేను సర్వేజన ఫౌండేషన్ అని ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి బీద వాళ్ళకి నీ రీప్లేస్మెంట్స్ అవి చేస్తుంటాను. ఇప్పుడు మొదలెట్టాం
ఆహా. ఎక్కడ సార్? హైదరాబాద్ అలా?
ఇక్కడ మన హైదరాబాద్ మన హాస్పిటల్లోనే. సో తర్వాత రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, తర్వాత ఒకసారి ఎక్స్క్లూజివ్గా దీని మీద చేద్దాం ఒక ప్రోగ్రామ్. ఎందుకంటే హ్యూమనిటేరియన్ది చాలా, ఎందుకంటే డాక్టర్గా మొదటి పదేళ్ళు నేర్చుకోవాలి, రెండో పదేళ్ళు సంపాదించుకోవాలి, మూడో పదేళ్ళు టీచింగ్ చేయాలి, నాలుగో పదేళ్ళు సేవ చేయాలి. అది నేను ఇప్పుడు ఫోర్త్ డికేడ్లో ఉన్నాను నేను. రైట్, రండి. హ్యాండ్ వాష్ చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళబోయే ముందు మొదటి ఆపరేషన్కి ఒక ఫైవ్ మినిట్స్ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. దానికి కూడా స్టెప్స్ ప్రకారం వేళ సందుల్లోంచి మొత్తం అంతా చేసుకోవాలన్నమాట.
ఓ
అండ్ ఇది ఇప్పుడు దీన్ని బెటడిన్ అంటారు. ఇది మొత్తం ఇట్లా ఇట్లా అక్కడ ఫింగర్స్లోను ఇట్లా ఇట్లా మొత్తం చేసుకోవాలి.
ఓకే
మొదటి ఆపరేషన్కి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆపరేషన్స్కి వన్ మినిట్ టూ మినిట్స్ సరిపోతాయి.
ఓకే.
సో ఒక ఆపరేషన్ మంచిగా జరగాలి, ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అంటే ఇన్ని స్టెప్స్తో కూడిన పని ఇది. అదొక సొల్యూషను, ఇది ఇంకో సొల్యూషను. దీన్ని క్లోరోహెక్సిడిన్ అంటారు. అగైన్
నెయిల్స్ ఉండకూడదేమో కదా సార్?
నెయిల్స్ ఉండకూడదు, అబ్సల్యూట్. ఏ డాక్టర్కి నెయిల్స్ ఉండవు, ఉన్న దాంట్లో మట్టి ఉండకూడదు. అది సంగతి. ప్రిఫరబుల్లీ సర్జన్స్ అందరికి మోకాళ్ళ దాకా, అంటే ఇది మోచేతి దాకా అగైన్ ఈ బ్యాక్టీరియా అన్నీ కూడా ప్రాక్సిమిటీ కదా, కాబట్టి మోచేతి దాకా హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
ఇంతవరకు ఎందుకు?
తర్వాత రన్నింగ్ వాటర్, ఇట్లా రన్నింగ్ వాటర్లో ఇది అవుతుంది అనమాట. ఒక ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరగాలంటే కనీసం ఒక యాభై మంది హెల్త్ కేర్ వర్కర్సు దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఇప్పుడు చూసావు కదా ఎంతమంది ఉన్నారు చూడండి.
Yes sir.
So and కనీసం ఒక ఐదు వందల స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఐదు వందల స్టెప్స్ ప్రాపర్గా ఎక్కడా తప్పులు పోకుండా చేసుకుంటూ రావాలి. బయట వాళ్ళకి ఏముంది ఆపరేషనే కదా, ఒక గంటలో చేసాడు అంటారు, బట్ దాని వెనకాల ఇంత ఇది ఉంటుంది మనకి. సో ఇప్పుడు రెడీ నేను ఆపరేషన్కి. సో ఇది అయిన తర్వాత చేతులు ఇట్లా పెట్టకూడదు, ఇట్లానే పెట్టుకొని వెళ్ళాలి.
ఓకే.
సో ఇది రోబోట్ ఆల్రెడీ రెడీ అయింది, పేషెంట్ రెడీ అయ్యాడు. నాకు ఇప్పుడు వీటిని స్క్రబ్స్ అంటారు. ఓకే, సో ఇది ఓకే. ఇప్పుడు నేను స్టెరైల్ అయినట్లు లెక్క, అంటే దాని అర్థం ఇక నేను ఏ బయట విషయం ముట్టుకోవడానికి లేదు ఇక్కడ ఫీల్డ్లో తప్ప. సో ఇది రెండు pairs of gloves. Now I'm ready to operate. Okay, Kishan Singh sir, good morning. Operation शुरू किया. ओके, फर्स्ट क्लास करेंगे. ओके, आप आराम से सो जाना. Okay,
So it's on local anaesthesia.
spinal spinal అంటారు దీన్ని. స్పైనల్ అనస్థీషియా అంటే స్పైన్కి ఇస్తాం. సో పేషెంట్ లోవర్ పార్ట్ ఒకటే ఇది అవుతుంది. అండ్ పేషెంట్ డ్రౌజీగా ఉంటాడు, సెడేషన్ ఇస్తాం. And patient we can talk to the patient. ఇప్పుడు నేను ఇది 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 రోబోట్, ఇది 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 కటింగ్ ఆర్మ్ దీంతో. ఓకే, ఇది ఇది తర్వాత చూపిస్తాను.
అంటే ఇది టోటల్గా మోకాలు చిప్ అరిగిపోతే రీప్లేస్ చేస్తున్నారా సార్ ఇది?
యా, ఇప్పుడు మొక్క చూపిస్తాను అది కూడా ఒకసారి మీకు. Okay, right, one minute Ratnakar, will show this one. ఇప్పుడు ఇది మెత్తగా ఉంది కదా, ఈ కార్టిలేజ్ ఇటు పక్క అరిగిపోయింది చూసారా? ఇటు చూడండి, ఇటు మెత్తగా సౌండ్, ఇటు కంప్లీట్గా అరిగిపోయింది part. So that is arthritis. ఎప్పుడు ఆర్థరైటిస్ ఎక్కువగా ఇన్నర్ కంపార్ట్మెంట్లో అరుగుతుంది, లోవర్ కంపార్ట్మెంట్, మీడియల్ కంపార్ట్మెంట్లో. ఇప్పుడు మనం ఇవన్నీ చెక్ చేసి కొత్త జాయింట్ వేస్తాం. ఇప్పుడు కొత్త జాయింట్ చేయడానికి ముందు రోబోటిక్స్కి మనం ఇట్లా స్క్రీన్ మీద ఎగ్జాక్ట్లీ టెన్షన్, లిగమెంట్ టెన్షన్ ముఖ్యం. ఏ టెన్షను, బ్యాలెన్సింగ్, అంతకుముందు ఎక్స్పీరియన్స్ తోటి గెస్ చేసేవాళ్ళం. ఇప్పుడు చూపిద్దాం, ఇక్కడ కరెక్ట్గా బ్యాలెన్సింగ్ అది చూపిస్తాను నేను. ఓకే, అక్కడ చూసారా, ఇప్పుడు ఆ గ్రీన్ కలర్లో ఉన్న ఇంప్లాంట్స్.
Yes sir.
So ఆ నెంబర్స్ అన్నీ బ్యాలెన్సింగ్ కరెక్ట్గా కింద సెవెంటీన్ సెవెంటీన్ అట్లా రావాలి.
Yes sir.
So అది ముందే అడ్జస్ట్ చేసి ఎంతవరకు కట్ చేయాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలని కూడా డిసైడ్ చేస్తాం. రోబోటిక్స్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆ decision, pre operative decision, cuttings. Okay, yeah, ఇప్పుడు అట్లానే సిటీ స్కాన్ చూపిస్తాను, అదేనా? Cut sequence. Yeah, so అది అది కొత్తగా ఇంప్లాంట్ వేస్తే గ్రీన్ కలర్లో ఎట్లా కూర్చుంటాయి అదంతా కూడా దాంట్లో తెలుస్తుంది అన్నమాట మనకి.
రైట్.
ఓకే, యా, ఇప్పుడు ఇది సిటీ స్కాన్. ముందు ఆపరేషన్ ముందు సిటీ స్కాన్ తీసాం, ఎగ్జాక్ట్గా ఆయన బోన్స్ ఎట్లా ఉన్నాయో మనకు తెలుస్తుంది దాంట్లో. కాబట్టి అది కరెక్ట్గా ఏ ఇంప్లాంట్ ఎక్కడ కూర్చోబెట్టచ్చు అది. అంతకుముందు అంతా ఎక్స్పీరియన్స్ మీద చేసేవాళ్ళం, ఇప్పుడు టెక్నాలజీ తోటి రోబోట్కి ఎగ్జాక్ట్గా చెప్తుంది మనకి. తర్వాత రోబోట్ మనకి కట్ చేయడం కూడా ప్రెసిషన్గా కట్ చేస్తాం అనమాట. ఇవన్నీ అడ్వాంటేజెస్ దాంట్లో. తర్వాత రోబోట్ ఎలా ఉంటుందని, ఇప్పుడు రోబోట్ మోకాలు ఆ కెమెరా ఈ మూడు మాట్లాడుకుంటాయి.
ఓ.
ఇప్పుడు రోబోట్కి తెలియాలి కదా ఈ మోకాలు ఇక్కడ ఉందని, ఈ మోకాలకి బ్లేడ్కి తెలియాలి. సో ఇప్పుడు ఆ ముగ్గురు ముగ్గురు మాట్లాడతాయి అక్కడ స్క్రీన్లో, దానికి they they identify each other.
ఓకే. Okay.
ఇప్పుడు దానికి ఆయన చేస్తున్నాడు అక్కడ. అది ఆ స్పేస్లో ఆ ఫోర్ ఫింగర్ దాంట్లో ఆ స్పేషియల్ రికగ్నిషన్ అంటారు దాన్ని. అంటే ఇప్పుడు రోబోట్కి ఈ మొత్తం ఆపరేషన్ థియేటర్లో మోకాలు ఎక్కడుందో దానికి తెలుస్తుంది. అందుకని ఇప్పుడు రోబోట్ ఇప్పుడు నెక్స్ట్ అలా నొక్కు వదిలేస్తే అది వెళ్ళి కరెక్ట్గా ఎక్కడ కట్ చేయాలో అక్కడ పెట్టి కూర్చుంటుంది. యాక్చువల్గా నా one of the patient delight దాంట్లో పేషెంట్కి ఇష్టమైన పాటలు వినిపించాలని నా వన్ ఆఫ్ the plans.
ఓ.
కానీ ఇప్పుడు చేసాం, కొన్నాళ్ళు చేసాం అది. బట్ ఇప్పుడు ఏంటంటే పేషెంట్ నిద్రపోవడానికి ఇష్టపడుతున్నాడు, సో అందుకని ఇక మ్యూజిక్ పెట్టట్లేదు.
ఇది అందాజుగా ఎంతసేపు పడుతుంది సార్ మీకు సర్జరీ జనరల్గా?
వన్ అవర్ నా పైన అరగంట ఉంటుంది.
గంట.
రెడీయా? ఇప్పుడు చూడ, ఇది బయట ఇక్కడి నుంచి ఇప్పుడు ట్రిగ్గర్, ఇప్పుడు చూడు, ఇది ఇక్కడెక్కడ ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు నేను ట్రిగ్గర్ పెట్టి వదిలేస్తే అది కరెక్ట్గా వెళ్ళి ఎక్కడ కట్ చేయాలో చెప్తుంది అది.
ఎస్ సార్. ఓ.
ఇప్పుడు ఆ గ్రీన్ కలర్ ఉంది కదా, అక్కడ చూస్తే ఆ గ్రీన్ కలర్ కట్ చేయాలి నేను ఇప్పుడు. అయిపోయింది. సో అది ఆ ఒక్క కట్ అయిపోయింది చాలు. ఇంక దాన్ని you will take care. అది ఆ సార్ కట్ చేయడం చూసేసి కదా. ఓకే.